ఉండాలి. ఇవి రెండు షోల్డర్స్ అన్న, ఇవి రెండు లెగ్స్ అన్న. దీన్ని బీటల్ జాస్ అంటాం. ఇక్కడ చూసినటువంటి బీటల్ జాస్ అన్నమాట. దానికి ఆపోజిట్ లో ఇది రెడ్ కలర్ లో ఉంటది, ఇది వచ్చి బ్లూ కలర్ లో ఉంటది, ఇది రైగల్ అంటాం. సో ఇది ఓరియన్ క్లస్టర్. దాన్ని ఆర్ట్ మనం ఆర్ట్ కానిస్తే ఇలా ఉంటది ఆర్ట్. అది అలా ఊహించినారు, వాస్తవానికి అవి డిప్- అది మీరు చూస్తే ఈ క్రేటర్ పేరు కోపర్నికస్. కోపర్నికస్ అనే క్రేటర్ ఫస్ట్ చూడండి. తర్వాత దీని కింద టూ టూ క్రేటర్స్, దీనిపై టూ క్రేటర్స్, ఇది ప్లాటో అంటారు క్రేటర్స్. ఆ సిక్స్ వాళ్ళందరూ అక్కడ వెళ్ళి కూర్చోండి. ఇక్కడ మళ్ళీ చూసిన వాళ్ళు అక్కడికి వెళ్ళిపో.
పూర్తిగా కనిపించదు, పూర్తిగా కనిపించదు. అది అలా అలా కూడా చూడకూడదు. మూన్ క్లియర్ గా పూర్తిగా చూస్తే లైట్ ఎక్కువ.
అలాగే ఎడ్జెస్ మూడు మూవ్ అవుతుంది. మీరు చూసి అందులో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఫస్ట్ కోపర్నికస్ క్రేటర్ అయినా చూడండి మీరు.
పేరు నెల్లూరు సుబ్రహ్మణ్యం. నేను డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ క్యూరేటర్ గా పనిచేస్తున్నాను. స్పేస్ ఆన్ వీల్స్ లో ప్రోగ్రామ్ లో భాగంగా ఈరోజు గ్లోబల్ స్కూల్ ఆ, లో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో పిల్లలందరూ కూడా ఈరోజు స్టార్ గేజింగ్ అంటే ఓరియన్ క్లస్టర్, టారస్, ఇవి ఇంటర్ హెక్సాగాన్ ని పిల్లలు చూసి ఎంజాయ్ చేసినారు. అలాగే మూన్ అబ్జర్వేషన్ వాళ్ళకి ఒక షీట్ ప్రొవైడ్ చేసి క్రేటర్స్, ఓషన్స్, అలాగే మౌంటైన్స్ ని వాళ్ళ చేత రికార్డ్ చేయడం జరిగింది. తర్వాత జూపిటర్ ని, మార్స్ ని, వీనస్ ని, త్రీ ప్లానెట్స్ ని వాళ్ళ చేత చూపించడం జరిగింది. సో జూపిటర్ కూడా టెలిస్కోప్ లో చూసే ఏర్పాటు అయితే చేసినాం. సో ప్రోగ్రామ్ అనేది స్కూల్ మేనేజ్మెంట్ చాలా చక్కగా నిర్వహించి పిల్లలకి వాళ్ళు ఎప్పుడు నాలుగు వందల సంవత్సరాల తర్వాత టెలిస్కోప్ చూసే అవకాశాన్ని కల్పించినందుకు స్కూల్ యజమానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిల్లల పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. Thank you.